Welcome to Teja 70mm. Namste Telangana. ఇవాళ వార్తలు చూసుకున్నట్లయితే ఇంజనీరింగ్ వృత్తి విద్యా కోర్సులో ఏపీ కోటా కట్. ఇక మన సీట్లే మనకు 85% లోకల్, 15% ఓపెన్ కేటగిరీ. ప్రభుత్వ ఉత్తర్వులు జారీ. రాష్ట్రాల వాటాలో కొత్త కోత. కేంద్ర పన్నుల వాటా తగ్గించాలని కేంద్రం యోచన. 41% నుంచి 40%కి కుదించే ప్రతిపాదన. ఆర్థిక సంఘం ఆమోదం లభిస్తే 2026 నుంచే అమలు. కేంద్రానికి 35,000 కోట్ల అదనపు ఆదాయానికి అవకాశం. ప్రొఫెసర్ లాబయింగ్ పెద్ద మొత్తంలో నగదు జమ చేస్తున్నట్లు ప్రచారం. ఉద్యోగ విరమణ వయసు పెంపునకు యత్నం. అగ్ని వెటనరీ ఉద్యాన వర్సిటీలో డిమాండ్. సర్కారుపై ఒత్తిడి పెంచుతున్నట్లు సమాచారం. నేడే ఉత్తరాలు. కీలక ఉద్యోగాల రిటైర్మెంట్ పాత తేదీలో జీవో తెచ్చేందుకే తాజా కసరత్తు. సీఎం అపాయింట్మెంట్ కోరిన అధికారులు. సాంకేతిక ఆవిష్కరణలకు నైతికత తోడవ్వాలి. టెక్నాలజీలో బాధ్యతగా వాడుకోకపోతే భారీ విధ్వంసం. కేటీఆర్. చేతులెత్తేసిన బోర్డు, చెవలేవని సర్కారు. కృష్ణా జలాల వాటా సాధనలో పూర్తిగా వైఫల్యం. కోటకు మించి తరలించిన ఏపీ మళ్లీ నీళ్ల కోసం పట్టు. చర్చలకు పేరిట సాగుదీసి 5 రోజుల్లో 7 టీఎంసీలు తరలింపు. 116 టీఎంసీల నుంచి 63 టీఎంసీలు దిగొచ్చిన తెలంగాణ చివరికి 40 టీఎంసీలకే వినియోగించుకున్నందుకు అంగీకారం. ముగిసిన ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్. 2 ఉపాధ్యాయ ఒక పట్టభద్రుల స్థానిక పోలింగ్. నల్గొండ ఉపాధ్యాయ స్థానంలో అత్యధికంగా 93.55% పోలింగ్. పలుచోట్ల ఉద్రిక్తత వాతావరణం. మార్చి 3 ఓట్ల లెక్కింపు. ఒత్తిడి, సర్కారు తడబడి. ప్రమాదంపై పరిహాసమా? కార్మికులు కాపాడుకుంటే సీఎం మంత్రులు టూర్లో బిజీ. మంత్రులు పొద్దులేకిలుస్తున్నారు, సాయంత్రం పోతున్నారు. రెస్క్యూపై ఒక నిర్ణయం తీసుకోవడానికి 6 రోజుల. ఢిల్లీకి చక్కర్లు కొట్టే రేవంత్ కు సమీక్షించే సమయం లేదా? ఎన్డీఆర్ఎఫ్ బృందాలపై కృషిని అభినందిస్తున్నాం హరీష్ రావు. ఎస్ఎల్బీసీ టన్నులకు పరిశీలించిన బీఆర్ఎస్ బృందం. అడుగడుగున ఆంక్షలు. హరీష్ రావు బృందం పర్యటన సందర్భంగా దోమలపెంట వద్ద భారీగా పోలీసులు మోహరింపు. ఎస్ఎల్బీసీ వెళ్తుండగా 5 చోట్ల ఆపిన పోలీసులు. మంత్రి ఉత్తమ్ను కల్వకుంట గేట్ల వద్ద అడ్డగింత. మాజీ మంత్రుల ఆగ్రహం, బైఠాయించిన నిరసన. చివరికి సొరంగం వద్ద 8 మందికి అనుమతి. కెమెరాలు, ఫోన్లు లేకుండా వెళ్లాలంటూ ఆంక్షలు. ఇటు చూసుకున్నట్లయితే శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ దాదాపు ఇది 44 కిలోమీటర్ల ప్రాజెక్ట్. ఈ ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్లో దాదాపు ఇప్పటికే 8 మంది ఇరికిపోయినట్లు మనకు తెలుస్తుంది. దాదాపు ఇది 30 కిలోమీటర్లు ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకొక 10 కిలోమీటర్లు అయితే ఈ ప్రాజెక్ట్ మొత్తమే అయిపోతుంది. కానీ ఎస్ఎల్బిసి ప్రాజెక్టు మధ్యలోనే ఆగిపోవడానికి ముఖ్య కారణాలు ఏంటి? ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ వల్ల మనకు ఎలాంటి లాభాలు జరుగుతాయి? ఈ శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ దాదాపు 2005లోనే మొదలైంది. 2005లో అలిమినేటి మాధవరెడ్డి గారు ఈ ప్రాజెక్ట్ని మొదలు పెట్టడం జరిగింది. దీనికి ముఖ్య కాంట్రాక్టర్ జయప్రకాష్ అసోసియేట్. ఈ జయప్రకాష్ అసోసియేట్ ఎవరు? జయప్రకాష్ అసోసియేట్ యావత్ భారతదేశంలో 18 ప్రాజెక్టులు నిర్వహించడం జరిగింది. అదే విధంగా దీంట్లో ముఖ్య రెండు పెద్ద ప్రాజెక్టులు చూసుకున్నట్లయితే సర్దార్ సరోవర్ డ్యామ్, రెండోది తెహరీ డ్యామ్. ఈ సర్దార్ సరోవర్ డ్యామ్ మనకు నర్మదా డిస్టిక్ లో ఉంటుంది గుజరాత్ లో. అదే విధంగా తెహరీ డ్యామ్ ఉత్తరాఖండ్ లో ఉంటుంది. మరి జయప్రకాష్ అసోసియేట్లు 2005లో మొదలుపెట్టిన ఈ ప్రాజెక్ట్ ని ఎందుకు 2019లో నిలిపివేయడం జరిగింది? 2019లో మనకు కరోనా రావడంతో ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ గా ఆగిపోవడం జరిగింది. ఇటు చూసుకున్నట్లయితే 30 కిలోమీటర్ మధ్యలోనే దీని పనులు మధ్యలో ఆపేయడం జరిగింది. దీని ముఖ్య కారణాలు దాని టీబీఎం ఒక ప్రాబ్లం రావడంతో, అక్కడ అదే విధంగా నిధులు కూడా సరిపోక పోవడంతో ఇటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దాన్ని పట్టించుకోక ఆ ఎస్ఎల్బిసి పనులు 2016 నిలిచిపోయాయి. మరి 2019లో కూడా మరొకసారి పనులు మొదలు పెడతామంటే కరోనా ఎఫెక్ట్ అనేది మొదలైంది. మళ్ళా కేసీఆర్ గారు 2014లో అధికారంలో వచ్చిన తర్వాత ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ ని ఎందుకు టచ్ చేయలేదు? మరి రేవంత్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత ఎందుకు ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ ని మళ్ళా మొదలు పెట్టారు? 2014లో కేసీఆర్ గారు అధికారంలో రాగానే యావత్ తెలంగాణకు రైతులకు తాగునీటి సరఫరా అందించే విధంగా ప్రతి ఒక్కరు కూడా తాగునీటి సమస్య రాబోయే రోజుల్లో కూడా రాకుండా ఉండడానికి కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్వహించడం జరిగింది. ఈ శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ అనేది కేవలం నల్గొండ, మహబూబ్ నగర్ తో పాటు 1000 గ్రామాలకు దాదాపు 1,00,000 ఎకరాలకు సరిపడే విధంగా నీటి వనరులు అనేది దీంట్లో అందుతుంది. కానీ ఇటు ఎస్ఎల్బిసి ప్రాజెక్టులు మళ్ళా 2005లో రేవంత్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్కి దాదాపు 2000 కోట్లు మళ్ళా ఖర్చు చేయడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ ని మరొకసారి మొదలు పెట్టాలని చెప్పేసి దీనికి నిధులు కూడా కేటాయించడం జరిగింది. మరి ఎస్ఎల్బిసి ప్రాజెక్ట్ ఒక మొత్తం వ్యయం చూసుకున్నట్లయితే 4600 కోట్లు. ఇప్పటికే 2600 కోట్లు అయిపోయాయి. ఇంకా 2000 కోట్ల రూపాయలు మనకు అవసరం ఉంది. శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్లో మనం చూసుకున్నట్లయితే దాదాపు 8 మంది మనకు స్పష్టంగా కూడా చూసుకున్నట్లయితే ఇరుక్కుపోయినట్లు మనకు తెలుస్తుంది. మరి వీళ్ళని బయటకు ఎలా తీసుకురావాలి? ఇప్పటికే రెస్క్యూ సిబ్బంది దీనికి ప్రయత్నిస్తున్నారు. ఇంజనీర్లు ఏం చెప్తున్నారంటే దాదాపు 30 కిలోమీటర్ల వరకు పూర్తయింది, అంటే ఇంకా కేవలం 10 కిలోమీటర్లు మాత్రమే ఉంది. 30 కిలోమీటర్ల లోపల దాదాపు 8 మంది ఇరుక్కుపోయినారు. అంటే అక్కడ దాదాపు మనకు టీబీఎం ని సమర్పించాలి. టీబీఎం ఎక్కడైతే మనం ఆ టన్నుల మధ్యలో పెట్టినట్లయితే వాళ్ళని దాదాపు 4000 క్యూసెక్ నీటిని మోటార్ సాయంతో బయటకు తీసుకొచ్చినట్లయితే ఆ వాటర్ పోయిన తర్వాతనే వీళ్ళు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రెండోది డ్రిల్లింగ్ ప్రక్రియ చేసినట్లయితే కొంచెం తొందరగా కూడా బయటకు తీసుకురావచ్చు. అదే విధంగా బ్లాస్టింగ్ చేసినట్లయితే కొంచెం బ్లాస్టింగ్ చేసిన, డ్రిల్లింగ్ చేసిన, టీబీఎం సమర్పించిన సమయం ఎక్కువగా పట్టే అవకాశం మనకు కనిపిస్తుంది. మరి అత్యవసర సమయంలో వీళ్ళని బయటకు తీసుకురావాలంటే అక్కడ ఉన్న మట్టి, నీరు ఇరకపోయిన వాళ్ళని అత్యవసరంలో రెస్క్యూ సిబ్బంది కూడా ఇదే ప్రక్రియని మొదలు పెట్టడం జరిగింది. ఈ ఎస్ఎల్బిసి శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్లో మనకు ఇప్పటి వరకు కూడా దాదాపు 2600 కోట్లు మొత్తం ఖర్చు వచ్చింది. రాబోయే రోజుల్లో దాదాపు 2000 కోట్లు అయితే కానీ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వదు. ఇటీవల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పుడు ఉన్న సమయంలో ఇటు చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేకపోయినా శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్లో పనులు పూర్తి చేసి ఇటు నల్గొండ వాసులు, ఇటు మహబూబ్ నగర్తో పాటు 1000 గ్రామాలకు నీరు సరఫరా అందించే విధంగా ఈ ప్రాజెక్ట్ని మరొకసారి మొదలు పెట్టడం.
మరి ఎటువేళ 8 మంది బయటపడడానికి రెస్క్యూ సిబ్బంది కూడా చాలా ప్రయత్నిస్తున్నారు. మరి దేవుని దయ కృపతోని ఆ 8 మందులు కూడా ప్రాణాలతో ఉండాలని యావత్ 4 కోట్ల ప్రజలు కోరుతున్నారు. మరి శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్లో దాదాపు 30 కిలోమీటర్లు ఇప్పటికే పూర్తయింది. ఇంకా కేవలం 10 కిలోమీటర్లే ఉంది. ఏ ప్రభుత్వం అయినా కూడా అక్కడ ఉన్న ప్రజల కోసమే, మేలు కోసమే ఆలోచిస్తారు. కానీ ఇక్కడ దాదాపు కార్మికులు 8 మంది కార్మికులు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి రావాలని చెప్పేసి యావత్ తెలంగాణ ప్రజలు కోరుతున్నారు.